ఏంది వస్తలేరు ఎవరు? ఏంది ఇంకా మయ్య గారు వస్తలేరు?
ఏంది, ఎందుకు పిలిచినావు? చెప్పు. ఇగో ఇంట్లో ఇది ఇచ్చేసి వస్తా.
సంచిలో ఏముంది?
సంచిల్నా? ఇగో మా అమ్మ బియ్యం తీసుకురమ్మన్నది, అందుకే తీసుకోబోతున్నా.
సంచి లాల నీతోని పని ఉంది, అది పెట్టిలా.
సరే మరి ఇది అయితే పెట్టే వస్తా, సరేనా? మా అమ్మకు కూడా చెప్పి వస్తా.
మనిషి ఎడుకో వెళ్ళినట్టుంది, కనబట్టలేదు.
ఏంది పిలిచినవేంది?
మనిషిని గుట్ట తీసుకురా.
ఆ పోరు ఏడుందో నాకేం తెలుసు.
మనిషిని గుట్ట తీసుకురా, నాతో పని ఉంది.
సరే సరే, ఏడుందో ఒకసారి చూస్తా మరి, సరేనా? తీసుకొని వస్తా. ఓ బక్క మనిషా, ఓ బక్క మనిషా, ఉన్నావా?
ఉన్నారా? ఏంది?
అవా ఏడునో కనబడతలేవు.
జర ఆగురా, ఇంట్లో పని ఉంది, వస్తున్నా, ఒక్క నిమిషం ఆగు. ఏమైంది చెప్పు, ఎందుకు పిలుస్తున్నావు?
అవా బబ్బిగాడు పిలుస్తుండు నిన్ను.
ఎందుకు బాబీ గారు పిలుస్తుందా? ఎందుకంట?
ఏమో పని ఉందంట, పిలిచిండు, నన్ను పిలిచిండు, నిన్ను కూడా దొరకరమ్మంటుండు.
సరే పా, వస్తున్నా. ఏం పని ఏమో. అయినా ఏం పని ఉందంటే ఇప్పుడు పిలుస్తుంది.
ఏమో ఎందుకే ఏమో, నన్ను కూడా నేను బియ్యం సంచి వేసుకొని పోతున్నాను ఇంటికి, ఏ బియ్యం సంచి పెట్టి రారా అని చెప్పింది. మళ్ళా వచ్చినాక నిన్ను పిలిపించింది.
సరే ఏందో మరి, ఏందో మరి అడుగుదాం పా. ఎప్పుడైతే పిలవలేదు ఇద్దరిని.
ఏమో ఎందుకు పిలిచింది, ఒక ఆన్నే ఉందిగా.
ఎందుకు పిలిచినావు బాబీ?
వచ్చిరా?
వచ్చినాం.
వచ్చినాము.
నీ దగ్గర ఎన్ని పైసలు ఉన్నాయిలా?
నా దగ్గర ఒక్క రూపాయి లేవు.
నీ దగ్గర పైసలు ఉన్నాయా Manisha?
లేవు.
థమ్స్అప్ కురుకురే తీసుకురా.
సరే తీసుకొని వస్తా. థమ్స్అప్ కుర్కురేనే కదా? సరే మరి.
A few moments later.
ఇగో బబ్బిగాడే తీసిన, బబ్బీ ఈరోజు థమ్స్అప్ ఇప్పించింది, థమ్స్అప్ కుర్కురేలు. బబ్బీ జై.
బాబీ జై.
బబ్బీ నువ్వు వస్తావా థమ్స్అప్?
నేను వస్తా.
నేను పోస్తా.
బబ్బీ వస్తాడు. బబ్బీ తీసుకొచ్చిండు కాబట్టి. ఏ దిప్పు Manisha దిప్పు.
నాకు మైగాన్ కన్నా నాకే ఎక్కువ పోయి, సరేనా? ఎందుకంటే అట్లెట్లా ఎట్లెట్లా నేను షాప్ పోయి నేను తెచ్చిన అంత దూరం పోయి.
అట్టెట్లా అట్లా అవన్నీ నడవదు. నువ్వు తెస్తే నేను సెట్ చేసి నేను.
ఆమె నువ్వేం సెట్ చేయలేవు, ఆమెనే పిలిచి సెట్ చేస్తుంది.
నువ్వే చెప్పు బబ్బీ, నేను చెప్తాను కదా తీసుకురమ్మన్నావు ఇది. చూసినావా?
నాకు ఎక్కువ పోయి బాబీ, జర అంత ఎక్కువ పోయి బాబీ నాకు.
నాకు ఎక్కువ వేయాలి, నాకు కూడా ఎక్కువ వేయాలి, నాకు కొంచెం ఎక్కువ అయ్యి.
వస్తున్నాను.
ఎప్పుడు తాగలే వారా అంతగానం తాగుతున్నావు
ఇంకా కొంచెము. ఏ నాకు ఇంకా కొంచెం పోయి.
వాళ్ళని పడ్డట్టు.
చాలా
సాను మళ్ళా పోసుకుంటా నేను. నాకు
ఆగురా, ఇప్పిస్తా కదా.
నీకు నేనే ఇచ్చుకుంటా.
నాకన్నా ఎక్కువ వస్తున్నా చూడ.
నేను మళ్ళా పోసుకుంటా.
మళ్ళీ ఎవరికి లేదు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ రేపు తాగొచ్చు.
ఏమో ఇప్పుడే తాగాలి.
అంత ఇప్పుడే తాగుతా అవరా? మొత్తం ఉన్నలేదంత కడక తాగుతారా?
నీకేమైతుంది? నీ కోరికను వాలేదు ఊకే.
పోరే పాపం మా పిల్ల ఎడకింద వచ్చింది మా బాబీ పిల్ల. మనమే నువ్వైతే రూపాయి పెట్టావు, మన పుణ్యానికి వచ్చింది ఆగిపోతావు.
మరి నువ్వేదో పెట్టినట్టు.
నేను పెడతారా నీలాక కాదు అట్లా.
చేస్
Yes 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 yes.
చేస్.
చల్లగా ఉంది బబ్బీ,
అబ్బా ఎండ కొడుతుంది బయట అయితే. అమ్మా
మస్తు ఎండ కొడుతుంది.
చల్లగా థమ్స్అప్ బాగుంది. నెక్స్ట్ టైం థమ్స్అప్ ఇది కాకుండా మంచిగా చికెన్ తెచ్చుకొని మంచిగా దావత్ చేసుకుందాం, సరేనా?
నెక్స్ట్ టైం నువ్వు చికెను
నేను చికెన్ చేస్తాను, నువ్వు థమ్స్అప్ 2 లీటర్ల థమ్స్అప్లు తీసుకురావాలి.
లీటర్ చేస్తా, లీటర్ తెచ్చి ఇప్పుడు మళ్ళీ నాకు 2 లీటర్లు ఎందుకు, నేను కూడా లీటర్ చేస్తా.
లీటర్గా 2 లీటర్లు. అమ్మ నేను చికెన్ చేస్తాను కాబట్టి.
చికెన్ తీసుకురా నువ్వు.
బబ్బీ నువ్వు పొయ్యి సామాన్లు అన్నీ నువ్వు తీసుకురా.
నేను ఎంత సాయం చేస్తా.
సరే, ఇక వంట సామాన్లు బబ్బీ గారు తెస్తాడు, నువ్వేమో థమ్స్అప్లు ఇంకా మజా కూడా కావాలి నాకు.
అవన్నీ ఏం లేదు, ఒక్కడే చేస్తా థమ్స్ అప్.
నేను చికెన్ చేస్తా. ఇగో ఇంట్లో వద్దు, బయట ఏమైనా వేసుకుందాం, సరేనా?
చెట్ల కింద వేసుకున్నాం ఈసారి మంచిగా ఆనే వండుకొని ఆనే తిందాం, సరేనా బబ్బీ?
చెట్ల కింద వేసుకుందాం.
చెట్ల కింద పోతే మస్తు మజా ఉంటుంది.
అవును.
అమ్మ థమ్స్అప్ మొత్తం అయిపోయింది ఇక. ఇక నేను పోతే ఇక నాకు నిద్ర వస్తుంది. అబ్బా కడుపు అంతా ఉబ్బిపోయింది.
కడపంతా నిండిపోయింది.
సో ఫ్రెండ్స్, మా వీడియో అయితే చూసినట్టు మీకు నచ్చిందని అనుకుంటున్నాము. సో ఇది మా వీడియో. నిజంగా మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్లీజ్ మాకైతే సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము చేస్తాము. సో Manisha ఏం చెప్తావు?
ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మాకు కావాలి ఫ్రెండ్స్.
బాబీ నువ్వు?
మరిన్ని వీడియో చూడాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాబీ నువ్వు?
చెప్పండి.
బాబీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమంటుంది. రేపు మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.
Bye bye.